Hello friends, welcome to my channel S S K recovery. దగ్గర డబ్బులు ఉంటే పే చేయండి, డబ్బులు లేకపోతే మీరు ఎలాంటి టెన్షన్ తీసుకునే అవసరం లేదు. మీరు నా ఛానల్ చూసి మొత్తం నేర్చుకోవచ్చు, ఎలా మీరు recovery ఏజెంట్తో మాట్లాడాలి, ఇంకా హ్యాండిల్ చేయాలి. ఫ్రెండ్స్, నేను డైలీ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు ఇంకా వీడియోస్ కావాలి అనుకుంటే please subscribe, like and comment చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి వీడియోస్ నేను డైలీ పెడుతుంటాను. Thank you.
Hello.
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 చెప్పండి, ఎవరు?
సార్, యమునా గారా మాట్లాడేది? యమునా ఈశ్వరరావు గారా మాట్లాడేది?
అవునండి, నేనే మాట్లాడుతున్నా. చెప్పండి, ఎవరు?
సార్, అది హీరో ఫిన్కార్ప్ నుంచి కాల్ చేశాను సార్. అది ఈఎంఐ అమౌంట్ పెండింగ్ ఉంది కదా, అది పేమెంట్ చేస్తాను అని చెప్పారు.
మేడం, అది ఏమంటారు మీకు?
ఓన్లీ ఈఎంఐ ఛార్జెస్ రిమూవ్ చేస్తాను.
ఓకే, మీ కాల్ రికార్డ్ చేస్తున్నా మేడం నేను.
చెప్పండి సార్. చేయండి సార్.
ఓకే, మీ పేరు?
మాధవి సార్.
మాధవి. ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు మీరు?
హీరో ఫిన్కార్ప్ నుంచి కాల్ చేశాను సార్.
యూరోపియన్ కాల్ కాప్స్ నుంచి. ఓకే మేడం, చెప్పండి మేడం, ఇప్పుడు ఎంత ఉంది అమౌంట్?
ఇది eight thousand seven hundred eight thousand seven hundred and fifty seven rupees ఉంది సార్.
ఓకే మేడం, ఇది ఈ మంత్ ఎండింగ్ వరకు కట్టేస్తాను మేడం నేను. ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్ వరకు కట్టేస్తాను.
సార్, మీరు మొన్నే చెప్పారు సార్, మొన్నే చెప్పారు సిక్స్ చేస్తాను మేడం అనేసి.
అదే ఈ మంత్ చేస్తాను.
నేను అప్డేట్ చేస్తాను.
అవును కరెక్టే, ఈ మంత్ చేస్తాను నేను. ఈ మంత్ చేస్తాను కాబట్టి నాకు
నేను ఈ మంత్ది అడగట్లేదు సార్, ఒక నిమిషం. నేను ఈ మంత్ది అడగట్లేదు సార్, నేను లాస్ట్ మంత్ది అడుగుతా ఉన్నాను. లాస్ట్ మంత్ది ఒకటి పేమెంట్ చేయండి.
అంటే నేను లాస్ట్ మంత్, ఈ month last month two months నేను ఒకటేసారి కట్టేస్తాను మేడం.
ఒక మంత్ది మీరు టూ మంత్స్. చెప్పండి చెప్పండి సార్.
ఓకేనా?
సార్ అలా కట్టడానికి సార్ అలా కట్టడానికి అవ్వదు. ఇది eight thousand seven hundred fifty seven.
నేను ఒక మాట చెప్పాలనా madam? ఒక ఒక విషయం, ఈ మంత్ మీ దగ్గరనే ఉంటుంది కదా నా కేసు?
చెప్పండి సార్.
మీ ఫైల్, నా ఫైల్ అన్నది మీ నా ఫైల్ అన్నది మీ చేతిలోనే ఉంటుంది కదా, మీరే హ్యాండిల్ చేస్తారు కదా ఈ మంత్.
సారీ, నేను Last month sir, tenth వరకు ఉంటుంది సార్ మీ ఫైల్ నా దగ్గర.
madam లాస్ట్ మంత్ ఇప్పుడు మేడం, ఈ మంత్ కాల్ చేశారంటే మీరు లాస్ట్ మంత్ది ఈ మంత్ టూ మంత్స్ది మీ దగ్గరనే ఉంది ఫైల్. మీరు ఫ్లో చేసుకున్నారు అంటే మీరు ఈ ఓల్డ్లో పెట్టుకున్నారు మీరు నా ఫైల్, అంతే కదా?
అదే సార్, అదే సార్ చెప్తా ఉన్నాను.
అదే అదే చెప్తున్నా మేడం.
నా దగ్గర టెన్త్ వరకు ఉంటా సార్, ఒక నిమిషం.
ఎందుకు
నా దగ్గర మీ ఫైల్ టెన్త్ వరకు ఉంటుంది, అందుకనేసి ఒక మంత్ది లాస్ట్ మంత్ది ఒకటే కట్టండి సార్, ఈ మంత్ది కాబట్టి టైం తీసుకోండి అని చెప్తా ఉన్నాను.
టెన్త్ వరకు ఉంటారా? ఓకే, మీరు ఒకసారి నాకు ఒకసారి మీరు ఒక్కసారి మీరు నాకు నైన్త్ రోజు కాల్ చేయరా?
Eight thousand seven hundred and fifty seven rupees ఉంది సార్. నేను మేనేజర్ నెంబరే చెప్తాను సరే.
అవసరం లేదు, మీరు నై నైన్త్కి ఒకసారి కాల్ చేయరా నాకు?
ఏంటి
ఆ లోపు నేను అరేంజ్మెంట్ చేసుకుంటాను.
నైన్
నైన్త్ టెన్త్ వరకు ఉంటుంది అంటున్నారా? మీ దగ్గర టెన్త్ వరకు ఉంటుందా అంటున్నారు కదా, ఒకసారి నై నైన్త్
అదే నైన్త్ టెన్త్ వరకు, నైన్త్ టెన్త్ వరకు ఉంటుంది సార్, అంతే.
మీరు ఒకసారి నైన్త్ రోజు కాల్ చేయండి మేడం, నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. నేను ఇగో నేను మీకు విషయం చెప్పాలా మేడం, నాకు కూడా ఉండదు కదా మేడం, ఏమంటున్నాను, నా సిబిల్ స్పాయిల్ చేసుకోవాలని.
ఇంకా టూ డేస్. అవును సార్, అవునవును సార్.
నేను చేస్తాను. ఏంటంటే కొంచెం ఫండ్ ఇష్యూ ఉంది, జాబ్ లేదు యాక్చువల్లీ నాకు. జాబ్ లేకనే నాకు ఇంత ఇబ్బంది.
ఓకే ఓకే
రీజన్ అదే.
అదే మీరు లాస్ట్ టైం ఫస్ట్కే కాల్ చేశాను, సెకండ్కే కాల్ చేశాను, అప్పుడు చెప్పారు సెవెంత్ చేస్తాను అని అనేసి.
ఉమ్, నేను యాక్చువల్లీ నెక్స్ట్ మంత్ చెప్ నేను నెక్స్ట్ మంత్ చేస్తాను చెప్పుకుంటా, కానీ పర్టికులర్గా నేను డేటు చెప్పలేదు నేను.
అందుకనేసి ఇప్పుడు అమౌంట్ అరేంజ్ చేయండి.
ఎందుకంటే నాకు తెలుసు పర్టికులర్గా డేట్ చెప్తే మీరు ఉమ్,
లేదు లేదు, సెవెంత్ చేస్తాను చెప్పారు సార్. సెవెంత్ కాల్ చేయండి, నేను అరేంజ్ చేస్తాను అని చెప్పారు.
అవునా?
సెవెంత్ కాల్ చేయండి అని చెప్పారు.
ఓకే.
అవును సార్, నేను అప్డేట్ చేసుకున్నాను ఇక్కడ ఫైల్లో. నేను సెకండ్ కాల్ చేశాను ఇదే నెంబర్ నుంచి.
ఆ, పర్లేదు పర్లేదు మీరు ఒకసారి నా- ఆ, పర్లేదు, మీరు ఒకసారి నైన్త్కి చేయండి, ఓకేనా? ఆ- ఆ లోపు నేను నేను చూస్తాను. నేను ఆ, చేసేస్తాను, చూస్తాను.
Only eight thousand eight thousand seven hundred and fifty seven rupees adjust చేసుకోండి సార్, ఓకేనా?
<chuckles> ఆహా, నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఏంటంటే యాక్చువల్ చెప్పాలంటే నాకు ట్వంటీకి ట్వంటీ ఫస్ట్కి నాడు నాకు కొంచెం డబ్బులు వచ్చేది ఉంది. అంటే నా డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చాను అనమాట నేను ఇంట్రెస్ట్కి. ఆ డబ్బులు వచ్చేది ఉంది, ఇస్తా అన్నారు. దానివల్ల దాని గురించి నేను ఇదేనా.
ఓకే సార్, నైన్త్ లోపలే చేసుకోండి సార్, సరేనా?
ఆ, మీ మీరు నాకు ఒకసారి కాల్ చేయండి మ్యామ్, ఓకేనా? ఓకే.
ఎప్పుడు చేయాలి సార్? రేపు మొన్న ఎయిత్ చేయనా ఒకసారి?
నైన్త్ నైన్త్కి చేయండి. నైన్త్ ఏ డేట్ వస్తుంది మ్యామ్? మండే వస్తుందా?
సార్ నైన్త్ లోపలే చేసుకోండి సార్, ఓకేనా?
ఆ, మీరు నైన్త్కి కాల్ చేయండి. ఎందుకంటే రే- రేపు సాటర్డే, సండే సండే రోజు ఉందా మీకు?
అవును సార్.
మీకు ఉండదేమో సండే రోజు.
సండే ఉంది సార్, సండే.
సండే రోజు ఉండదు. మీరు మండే రోజు వద్దు వద్దు మేడం, సండే రోజు నేను తాగి ఉంటాను, ఎలా ఉంటుంది మీకు తెలీదు.
సండే చేయమంటే సండే చేస్తాను.
మళ్ళీ నేను ఏమైనా అనేస్తాను, మరి మీరు బాధపడాలి, నేను బాధపడాలి.
ఓకే సార్, నేను వాట్సాప్లో మెసేజ్ చే వాట్సాప్లో మెసేజ్ చేస్తాను, ఓకేనా?
ఆ, మీరు మీరు నాకు కాల్ చేయండి మేడం.
మీరు రిప్లై ఇవ్వండి, లేదంటే ఇదే నెంబర్కి కాల్ చేయండి సార్.
కాల్ చే కాల్ చేయొచ్చా ఈ నెంబర్కి?
ఇది నా పర్సనల్ నెంబరే, ఇదే నెంబర్కి కాల్ చేసి ఇది పర్సనల్ నెంబరే, ఈ నెంబర్కి కాల్ చేయండి సార్, ఓకేనా?
కాల్ బ్యాక్ అవుతుందా? ఓకే, నేను కాల్ చేస్తాను. ఓకే ఓకే మేడం.
నేను సెవెంత్ ఎయిత్ సండే రోజు కాల్ చేస్తాను సార్. అట్లీస్ట్ సండేకి అడ్జస్ట్ చేసుకోండి సార్, సరేనా?
మీరు సండే రోజు సండే రోజు కాల్ చేయొద్దు మేడం, చెప్తున్నా. ఎందుకంటే కొంతమంది ఇబ్బంది పడ్డారు నా వల్ల.
సండే రోజు కాల్ వద్దా?
నా వల్ల ఇబ్బంది కానీ అనవసరంగా ఆ, ఇబ్బంది పడ్డారు.
అవునా?
నేను ఎట్లా తెలుసా, తాగినాక నేను ఏ- మీరు మండే రోజు కాల్ చేయండి. Okay
Okay sir, okay sir, thank you.
okay ma'am, ఉంటా మరి. Okay okay.
Hello
Hello,
sir, good morning sir. I'm Ankita calling from behalf of S B I credit card sir. Eswararao గారేనా మాట్లాడేది?
అవును మేడం, చెప్పండి
సార్, పేమెంట్ పే చేశారా ఎస్బీఐది credit card payment?
Madam. మీ కాల్ రికార్డ్ చేసుకుంటున్నా మేడం నేను.
ఓకే సార్, చేసుకోండి.
నేను పేమెంట్ చేసుకుందాం అనుకుంటే మీ టెలికాలర్స్ నాతోని మిస్బిహేవ్ చేశారు madam.
Okay sir, sorry sir. ఎవరు సార్? మా సైడ్ నుంచి అయితే అలా ఏమి ఉండదు సార్.
షూరా మ్యామ్?
సార్, ఇవాళ కనెక్ట్ అయింది, ఇవాళ కనెక్ట్ అయింది ఇదే సార్ మీకు ఫస్ట్ కాల్ అనేది.
షూర్? ఫస్ట్ కాల్ కాదు మేడం.
సారీ, చెప్పండి సార్.
మీ మీ నా ఫైల్ మీ దగ్గర ఎప్పటి నుంచి ఉంది?
సార్,
నా ఫైల్ అనేది మీ దగ్గరకు ఎప్పుడుకొచ్చింది అంటున్నాను.
మీరు క్రెడిట్ కార్డ్ నుంచి ఉంది సార్, మీరు యూజ్ చేసుకున్నప్పటి నుంచి.
మీ ఏజెన్సీలో నా ఫైల్ ఎప్పుడు వచ్చింది అడుగుతున్నాను నేను, క్లారిటీగా అడగాలంటే.
మీరు కార్డ్ అనేది ఎప్పుడు ఎప్పటి నుంచి యూజ్ చేస్తున్నారో అప్పటి నుంచి ఉంటుంది సార్.
మీ దగ్గర, మీ ఏజెన్సీ దగ్గర నా ఫైల్ అనేది ఎప్పుడు వచ్చిందని అడుగుతున్నా నేను. ఇప్పుడు మీరు ఏజెన్సీ నుంచి కదా కాల్ చేసేది, బిఆఫ్ కదా కాల్ చేసేది మీరు, బిఆఫ్ ఆఫ్ బిఆఫ్ అంటే మీరు థర్డ్ పార్టీ కదా madam?
అవును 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 sir. Behalf of S B I credit card నుండే కాల్.
అవును మ్యామ్, కరెక్టే.
అవును సార్, చెప్పండి.
మీరు మీరు థర్డ్ పార్టీ కదా కాల్ చేసేది, అంతే కదా?
చెప్పండి సార్, చెప్పండి సార్.
అదే అదే థర్డ్ పా మీ థర్డ్ పార్టీకి ఎప్పుడు వచ్చింది నా ఫైల్ అని అడుగుతున్నా. మీరు ఎప్పటి నుంచి హ్యాండిల్ చేస్తున్నారు నా ఫైలు?
సార్ చెప్తున్నాం కదా, మీరు ఎప్పుడైతే ఎప్పుడైతే కార్డ్ యూజ్ చేస్తున్నారో అప్పటి నుంచి సార్.
మీ ఏజెన్సీలో
ఓకే.
ఎప్పుడు వచ్చింది నా ఫైలు? నా క్వశ్చన్ అది. మీ ఏజెన్సీలో మీ దగ్గర నా ఫైల్ ఎప్పుడు వచ్చింది? హలో, చెప్పండి మేడం.
సార్ సార్ చెప్తున్నాం కదా, మీరు ఎప్పుడైతే కార్డ్ అనేది యూజ్ చేస్తారో అప్పటి నుంచి ఉంటుంది సార్.
మేడం నేను డిఫాల్ట్ కాకముందు నుంచి నా ఫైల్ మీ దగ్గర ఎలా ఉంటుంది? నా నేను డిఫాల్ట్ అయితేనే కదా మేడం మీ ఏజెన్సీకి వస్తుంది నాది నాది ఫైలు.
మీరు ఎప్పుడైతే, ఒక్క నిమిషం సార్, ఎప్పుడైతే డ్యూ డేట్ క్రాస్ చేస్తారో అప్పటి నుంచి ఉంటుంది సార్.
ఓకే, మంచి మంచి ఆన్సర్ ఇచ్చారు మేడం, చాలా మంచి ఆన్సర్ ఇచ్చారు. ఓకే, మీరు కనుక్కొని నాకు మొన్న ఇద్దరు పర్సన్ కాల్ చేశారు ఎస్బీఐ నుంచి. ఆ పర్సన్ నాకు ఎంప్లాయ్ ఐడి కార్డు ఇంకా అలా డీటెయిల్స్ కావాలి నాకు, ఎందుకంటే ఎస్కలేషన్ పెట్టడానికి. నాకు కొంచెం అది కనుక్కొని ఇవ్వండి, దాని తర్వాత నేను పేమెంట్ గురించి మీతో మాట్లాడతాను. Okay, simple ఆన్సర్.
sir మీకు ఎవరు చేస్తారో మాకు తెలీదు కదండి సార్.
మాకు తెలియదు కాదు, మీ ఏజెన్సీ నుంచే కాల్ వచ్చింది నాకు, మీ సైడ్ నుంచే కాల్ వచ్చింది. ఓకే, తెలీదు అనొద్దు మేడం. మీ ఎవరో మీరు కనుక్కోండి, ఎవరు ఫాలోఅప్ చేశారో మొన్న నాకు నాకు నా ఫైల్ని కనుక్కొని నాకు చెప్పండి. దాని తర్వాత నేను పేమెంట్ చేసేస్తాను మేడం. ఇయ్యాల లేకుంటే రేపు ఇచ్చేస్తాను మీ డబ్బులు. కానీ నన్ను అమ్మ నా బూతులు తిట్టిన నేను ఎందుకు వదులుకుంటా చెప్పండి? నేను వదులుకోను కదా.
Okay sir, sorry sir.
Sorry అంటే కాదు కదా మేడం, నేను తిట్లు నేను డబ్బులు ఎందుకు కడతాను చెప్పండి మీరే? నాకు అవసరం లేదు కదా. ఆ పర్సన్ ఎవరో ఇద్దరు అబ్బాయిలు నాకు కాల్ చేసి నోటుకు వచ్చినట్టు మాట్లాడారు. వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వండి, మీ డబ్బులు తీసుకోవండి. ఓకే మేడం, ఒక విషయం చెప్పాలా మీకు? మీ పేరేమన్నారు?
హలో,
మీ పేరు?
Ankita sir.
అంకిత. నేను ఒక విషయం చెప్తాను, ఇది బ్యాంక్ డబ్బులు అంతే కదా, బ్యాంక్ బ్యాంక్ది మనీ. బ్యాంకు నేను డిఫాల్ట్ అయినందుకు ఇంట్రెస్ట్ ఇంకా లేట్ ఫీజ్ ఛార్జ్ ఛార్జ్ చేస్తుంది, అవునా కదా? నేను ఇయ్యాలా లేకుంటే రేపైనా పేమెంట్ చేసేస్తాను, ఇప్పుడైనా తర్వాతనే చేసేస్తాను.
అవును సార్.
కానీ దాని గురించి మీ టెలికాలర్స్ కాల్ చేసి అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడితే ఎలా ఉంటుంది చెప్పండి మీరు? డబ్బులు కట్టేటోళ్ళు కూడా కట్టరు. నేను ఇంతకుముందే అన్నా, నేను డబ్బులు కడదాం అనుకున్నా, దాని తర్వాత నేను ఇంటెన్షన్గా తీసుకున్నా నేను. అంటే మీరు రౌడీ షీటర్ని పెంచుతారా మేడం ఆడ టెలికాలర్గా?
సార్ అలా ఏమి ఉండదు సార్, sorry sir, thank.
madam నా Madam మాట్లాడండి.
చెప్పండి. మీరు ఎట్లా మాట్లా అంటే మొత్తం గూండాస్ అంటారు కదా, రౌడీ షీటర్స్, మొత్తం జైల్లోకి బయటికి వచ్చి కలెక్షన్ చేస్తారు, అలాంటి వాళ్ళు కాల్ చేస్తున్నారు నాకు.
సార్ ఇప్పుడు మేము ఇప్పుడు నేను ఏమైనా అలా మాట్లాడానా సార్?
మేడం మీ గురించి అంటలేను నేను. మొన్న నాకు కాల్ వచ్చింది మీ ఎస్బీఐ నుంచి కాల్ వచ్చింది, బిహాఫ్ నుంచి. మీకు కాల్ రికార్డ్ కూడా షేర్ చేస్తాను, నా దగ్గర ఉంది కాల్ రికార్డ్ కూడా. అందుకే మీకు చెప్పాను నేను, మేడం మీ కాల్ రికార్డ్ అవుతుంది అని చెప్పాను. ఎందుకు చెప్పాను? నేను ఎస్కలేషన్ పెట్టాలనుకుంటే నేను పెట్టలేనా? కానీ ఎస్కలేషన్ పెడితే లాభం లేదు, నాకు ఆ పర్సన్లు కావాలి నాకు. ఎందుకంటే నేను పర్సనల్గా తీసుకున్నా కాబట్టి. మీరు మేనేజర్ ఉంటే మీ మేనేజర్కి ఇవ్వండి మీ హెడ్సెట్, నేను మాట్లాడుతాను. లేకుంటే మీ టీఎల్ ఉంటే ఇవ్వండి. మీరు హెడ్సెట్ పెట్టుకుని మాట్లాడుతున్నారు కదా ఇప్పుడు,
ఓకే సార్, అవును సార్.
మీరు ఇవ్వండి ఒకసారి, నేను మాట్లాడతా వాళ్ళతో. టీఎల్ అయినా
అలా ఇవ్వడానికి ఆథరైజేషన్ ఉండదు సార్, సారీ సార్.
ఆథరైజ్ ఉండదా? ఓకే, మరి ఒక పని చేయండి మేడం, ఆర్టీపీ మెన్షన్ చేయండి, refuse to pay intentionally intentionally R T P.
ఉండదు. Okay
Okay,
okay sir, thank you, have a nice day.
done done.
అక్కడ దుకాణం కాడికి పెట్ట వద్దని చెప్పి సరే అన్నారు.
హలో
అందుకని ఇప్పుడు.
hello
Hello sir.
చెప్పండి.
సార్ అదే సార్ కాల్ చేయమన్నారు కదా, సెటిల్మెంట్ అమౌంట్ చెప్పండి.
అవును చెప్పండి
సిక్స్టీ సిక్స్ థౌసండ్ మీరు పే చేసుకుంటే క్లోజ్ అవుతుంది sir.
Madam. Sixty six thousand చాలా ఎక్కువ అంటున్నారు మేడం. ఇప్పుడు అకౌంట్ నాది ఏ స్టేజ్లో ఉంది చెప్పండి?
ఏ స్టేటా?
నా స్టేజ్ స్టేజ్ ఏ స్టేజ్ అంటే ఇప్పుడు రైట్ ఆఫ్లో ఉందా, ఎన్పిఏలో ఉందా?
స్టేజా అంటే మీరు రైట్ ఆఫ్ వచ్చింది సార్.
రైట్ ఆఫ్లో ఉందా?
అవును సార్.
నా
ఇన్ని డేస్ అవుతుంది సార్, టూ టెన్ డే రెండు వందల పది రోజులు అవుతుంది. ఇంకా మూడు నెలలు ఉంటే మీకు సంవత్సరం అయిపోతుంది మీరు లోన్ తీసుకొని.
ఆహా, రైట్ ఆఫ్లో ఉందా అకౌంట్ నాది?
ఆ అమౌంట్ పే చేసుకుంటే మీకు క్లోజ్ అవుతుంది సార్. మళ్ళీ తక్కువ అమౌంట్ అంటే క్లోజ్ అవ్వదు సార్.
కొంచెం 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 చూడండి
కొన్ని పార్ట్ పేమెంట్ చేయండి సార్. మేము సెటిల్మెంట్కి ఇంత అమౌంట్ అడుగుతున్నారని చెప్పి మేము మెయిల్ పెడతాము.
మేడం. మేడం మీకు విషయం చెప్పాలా నేను? జెన్యున్గా మాట్లాడదాం, ఓకేనా?
చెప్పండి చెప్పండి.
నేను సెటిల్మెంట్కి వెళ్తున్నప్పుడు పార్ట్ పేమెంట్ చేసి వేస్ట్ కదా, అది మీకు కూడా తెలుసు.
Part payment
చేసి వేస్ట్ కదా. నేను సెటిల్మెంటే నేను చేసుకుందాం అన్నప్పుడు డిసైడ్ అయినప్పుడు పార్ట్ పేమెంట్ చేసి ఇప్పుడు
అవును సార్, సెటిల్మెంట్ తీసుకున్నారంటే మీరు పేమెంట్ చేయరు అని అర్థము.
ఇప్పుడు ఒక విషయం చెప్తాను నేను, ఓకేనా? ఇప్పుడు నేను సెటిల్మెంట్ చేసుకుందాం అన్నప్పుడు పార్ట్ పేమెంట్ చేసి లాభం లేదు కదా మేడం, చెప్పండి మీరు.
అవును సార్, మీరు సెటిల్మెంట్ తీసుకుంటే మీకు సెటిల్మెంట్ అమౌంట్లో అమౌంట్ తగ్గుతుంది కదా సార్.
మేడం నేను కూడా కలెక్షన్ నుంచి బిలాంగ్ చేస్తాను మేడం, నా కలెక్షన్ గురించి ఐడియా ఉంది కాబట్టి నేను చెప్తున్నా నేను.
కలెక్షన్ గురించి ఐడియా ఉంది. మరి మీరు ఏ ఏ ఐడియాతో సార్ మీరు ముప్పై ఐదు వేలు అడుగుతున్నారు? నాకు అర్థం కాలేదు.
నీ అయితే మీకు అర్థం కాలేదు, అది నాకు అర్థమవుతుంది, ఓకేనా? నేను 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 ఒక మాట చెప్తా.
మీకు అర్థమవుతుంది కాబట్టి అది రాదు కాబట్టి మీకు తెలుసు కాబట్టి మీరు అడుగుతున్నారా సార్?
ఓకే, ఇప్పుడు అవునా, ఇప్పుడు రాదు కానీ నాకు తర్వాత అయినా వస్తుంది కదా. ఇప్పుడు ఒక మాట ఒక ఒక మాట చెప్తా, ఒక ఒక
ఇప్పుడు క్లోజ్ చేసుకుంటే మీకు అమౌంట్ తగ్గిన తర్వాత అమౌంట్ తగ్గుతుందని మీరు ఎలా అనుకుంటున్నారు? ఎందుకంటే మీకు అవుట్స్టాండింగ్ అమౌంట్ పెనాల్టీ ఛార్జెస్ అనేవి ఎవ్రీ మంత్ యాడ్ అవుతూనే వస్తుంది కదా సార్.
నేను ఒక మాట అవును నాకు ఒక మాట చెప్తా, నేను ఒక మాట చెప్తా. ఇప్పుడు నా అకౌంట్ మీ చేతిలో ఉంది కాబట్టి మీరు కన్వే చేయడానికి ట్రై చేస్తున్నారు సిక్స్టీ సిక్స్ థౌసండ్, ఓకేనా? కానీ నా దగ్గర అంత అమౌంట్ లేదు కాబట్టి నేను తక్కువ అమౌంట్ చెప్పిన. ఇప్పుడు నువ్వు థర్టీ థౌసండ్ చెప్పండి, థర్టీ ఫైవ్ థౌసండ్ చెప్పండి, ఇట్లా ఇచ్చేస్తాను నేను. లెటర్ ఇచ్చేయండి మీరు, నేను పే చేసేస్తాను.
అవును సార్, మీరు రాని అమౌంట్కి మీరు thirty five thousand pay చేసుకోండి సార్, క్లోజ్ చేయిస్తానని చెప్పి నేను మాటలో పెట్టి అదే మీకు మీ క్లోజ్ అయితే ఏంటి, క్లోజ్ అవ్వకపోతే ఏంటి, థర్టీ ఫైవ్ థౌసండ్ పే చేయండి అని చెప్పి పే చేయించేటట్టు కూడా నేను చేయొచ్చు కదా సార్.
madam madam మేడం ఒక మాట ఒక మాట చెప్తా. సరే, ఇప్పుడు రాదు ఇప్పుడు రాదు ఇప్పుడు రాదు ఇప్పుడు రాదు, నెక్స్ట్ మంత్ రావచ్చు, దానికన్నా తర్వాత రావచ్చు, ఇప్పుడైతే రాదు. ఓకే, మీరు ఒక లేదు లేదు అయితే నేను ఏమంటున్నానంటే ఒక్కసారి మీ మేనేజర్తో మాట్లాడండి.
అవును సార్, నేను అవ్వదని చెప్పి మీకు ముప్పై ఐదు వేలకు వస్తుంది అని చెప్పి పేమెంట్ కూడా చేయించగలను కదా సార్.
సో అండ్ సో కస్టమర్ ఉన్నారు, సెటిల్మెంట్ అంటున్నారు, ఈ అమౌంట్ చెప్పారు, మీరు చెప్పండి నాకు ఏమంటారు, దాని తర్వాత మనం మాట్లాడదాం, ఓకేనా? మీరు సొంతంగా డిసిజన్ తీసుకుంటే కాదు కదా, అతనితో లేకుంటే మీ మేనేజర్కి ఇవ్వండి.
సొంతంగా మీరు సొంతంగా డిసిషన్ తీసుకున్నప్పుడు మేము కూడా సొంతంగా డిసిషన్ ఎలా తీసుకుంటాం సార్? మేము పది మందిని అడిగే కదా డిసిషన్ తీసుకుంటాం.
ఒక్కసారి మీ ఓకే ఓకే ఒక్కసారి నేను మీ మేనేజర్తో మాట్లాడొచ్చా
ఇక్కడ ఉంది ఈ ఫేమ్లో ఉందని మీరు ఎంతమందిని అడిగి ఉంటారో కదా ముప్పై ఐదు వేలకి కష్టపడి మేము కూడా అడుగుతాం కదా సార్.
మేడం? మేడం ఒక్కసారి నేను ఓకే ఓకే ఒక్కసారి మీ ఒక్కసారి మీ మేనేజర్తో మాట్లాడొచ్చా నేను?
మేము వర్క్ చేస్తున్నాం సార్, డైలీ ఎంతమందితో మాట్లాడతాం మాకు తెలీదా మీకు తెలీదా? మీరు ఈ ఇది మీకు మీ కలెక్షన్ మీకు తెలుసు అని చెప్తున్నారు. కలెక్షన్ కోసం మరి డైలీ ఎంతమందితో మాట్లాడతాం కూడా మీకు తెలిసే ఉంటుంది, ఎంత అమౌంట్కి వస్తుందో మీకు తెలిసే ఉంటుంది, ఎన్ని డేస్ ఎన్ని మంత్ మారితే మీకు ఎంత అమౌంట్కి వస్తుందో కూడా మీకు తెలిసే ఉంటుంది.
మేడం ఇప్పుడు ఏమవుతుంది తెలుసా మేడం, మీకు ఒక మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్
ఇదంతా నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మేనేజర్తో మాట్లాడతాను అన్నారు, మేనేజర్తో మాట్లాడిస్తాను, ఓకేనా సార్?
మాట్లా మాట్లాడేయండి, ఇవ్వండి.
పిలుస్తున్నారు sir.
Hello
Hello
madam,
Sir, D B S credit card నుంచి మాట్లాడుతున్నాం సార్.
టీవీఎస్ క్రెడిట్ కార్డ్ నుంచా?
అవును సార్.
చెప్పండి మేడం, నేను మీకు ఏ విధంగా సాయం చేయగలను?
పెండింగ్లో ఉంది కదా సార్, ఇంకా క్లియర్ చేయలేదు.
మేడం మీ వాయిస్ బ్రేక్ అవుతుంది మేడం, కొంచెం మీరు నెట్వర్క్లో వస్తే మంచిగా ఉంటుంది, లేకుంటే మీరు హెడ్సెట్ సెట్ చేసుకోండి, రెండిట్లో ఏదో ఒకటి చేయండి.
ఏంటి
మీ వాయిస్ క్లియర్ వస్తలేదు, వాయిస్ చాలా స్లో వస్తుంది. హెడ్సెట్ చేంజ్ చేసుకోండి, లేకుంటే కొంచెం నెట్వర్క్కి రండి.
సార్? నేను ఫోన్ నుంచి కాల్ చేస్తున్నాను సార్, హెడ్సెట్ కాదు.
అదే అదే అందుకే నేను నేను అందుకే రెండు ఆప్షన్ నేను అందుకే రెండు ఆప్షన్ చెప్పాను మీకు.
కార్డ్ క్రెడిట్ కార్డు పేమెంట్ చేయండి సార్.
హెడ్సెట్ అయినా కానీ.
ఇప్పుడు వినిపిస్తుందా సార్? రెండు ఆప్షన్స్ చెప్పారన్నారు కదా.
ఇప్పుడు చెప్పండి మేడం, ఎంత ఉంది అమౌంట్?
హలో
ఎంత ఉంది అమౌంట్? అమౌంట్ ఎంత ఉంది అమౌంట్?
అమౌంట్ లక్ష ఎనభై ఏడు వేలు ఉంది సార్.
Okay madam. Madam మీరు కస్టమర్ పేరు కూడా చెప్పలేదు మీరు.
సుమలత.
సుమలతనా?
కొత్తపల్లి.
లక్ష లక్ష
లక్ష ఎనభై ఏడు వేలు.
అవునా మేడం? అయితే దీన్ని నేను సెటిల్మెంట్ చేపిస్తాను మేడం. చెప్పండి, మీరు సెటిల్మెంట్ చేస్తారా చెయ్యారా లేకుంటే ఏంది మీది?
సెటిల్మెంట్ చేసుకుంటారా సార్?
మేడం చెప్పండి చెప్పండి చెప్పండి.
సెటిల్మెంట్ చెప్పమంటారా?
మీరు సెటిల్మెంట్ ఎట్లా చెప్పాలంటే నేను ఇచ్చేలాగా మీరు తీసుకునేలాగా చెప్పండి. ప్రిన్సిపల్ ఎంత ఉంది మేడం? ప్రిన్సిపల్ ఎంత ఉంది?
Principal one lakh eighty seven thousand ఉంది సార్.
యాక్చువల్లీ నేను సుమలత వాళ్ళ అబ్బాయి మాట్లాడుతున్నాను నేను.
చెప్పండి.
ఓకేనా? మీరు నాకు చెప్పండి, మీరు ఎంత సెటిల్మెంట్ ఇస్తారు, మంచి వేవర్ ఇవ్వండి, క్లోజ్ చేసేద్దాం.
ఒక్క నిమిషం చెప్తాను.
చెప్పండి.
సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సిక్స్ థౌజండ్కి వస్తుంది sir settlement.
Sixty six thousand కా
అవును సార్.
మేడం? మీరు థర్టీ థౌజండ్లో చేసేయండి, లెటర్ ఇచ్చేయండి, తీసుకోండి. థర్టీ ముప్పై వేలు మీది కాదు నాది కాదు.
సార్ సార్ మీది అవుట్ స్టాండింగ్ లక్ష ఎనభై ఏడు వేలు ఉంది, ముప్పై వేలకి ఎలాగ వచ్చేస్తుంది సార్?
ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు.
చెప్పండి సార్. నేను చెప్పింది సిక్స్టీ సిక్స్ థౌజండ్, అదే లాస్ట్ అండ్ ఫైనల్ సార్. అదే చెప్పాను మీరు అన్నారు కదా సార్ థర్టీ ఫైవ్ థౌజండ్ థౌజండ్ అని.
ఓకే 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 సరే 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 సరే. డిపిడి ఎంత ఉంది? డిపిడి డిపిడి ఎంత ఉంది? డిపిడి ఎంత ఉంది?
ఒక్క నిమిషం
చెప్పండి. డిపిడి తెలుసా మీకు? డిపిడి అంటే?
చెక్ చేస్తున్నాను, వెయిట్ చేయండి సార్.
ఓకే మేడం, మీరు చెక్ చేసి మళ్ళీ కాల్ చేయండి నాకు. నేను కొంచెం బయటికి వచ్చాను, కాల్ చేయండి మళ్ళీ. చెక్ చేసి చెక్ చేసిన తర్వాత కాల్ చేయండి, మాట్లాడతాను.
ఓకే.
ఓకేనా?